Lebanon పై ఇజ్రాయెల్ దూకుడు పెంచింది. మొన్నటి వరకు హమాస్ టార్గెట్ గా దాడులు చేస్తూ వచ్చిన ఐడిఎఫ్ ఇప్పుడు తన పంథా మార్చుకుని హిజ్బుల్లాపై విరుచుకుపడుతుంది. శనివారం బీరూట్ లో జరిపిన దాడుల్లో హిజ్బుల్లా చీఫ్ నస్రల్లా చనిపోయినట్టు హిజ్బుల్లా ధృవీకరించింది. అయితే నస్రల్లా శరీరంపై ఎలాంటి గాయాలు లేకపోవడం అనుమానం కలిగిస్తుంది. భారీ శబ్దంతో పేలుళ్లు జరగడంతో ఆయన గుండె ఆగిపోయినట్టు హిజ్బుల్లా భావిస్తుంది. మరోవైపు హిజ్బుల్లాను పూర్తిగా అంతం చేసే వరకు తమ దాడులు ఆగవని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. ఓవైపు హిజ్బుల్లా చీఫ్ మరణం నుంచి హిజ్బుల్లా తేరుకునేలోపు ఇతర ప్రాంతాలపై ఇజ్రాయెల్ దాడులు చేసింది. నస్రల్లా మరణంతో ఇప్పుడు ఆ స్థానాన్ని ఆయన బంధువు సఫీయుద్దీన్తో
హిజ్బుల్లా అంతమే తమ లక్ష్యమని ఇప్పటికే చెప్పిన ఇజ్రాయెల్ అందుకు తగ్గట్టుగానే దాడులు చేస్తోంది. ఇటీవలే Lebanon రాజధాని బీరుట్లో ఇజ్రాయెల్ భీకర దాడులు చేసింది. ఈ దాడుల్లో హిజ్బుల్లా చీఫ్ నస్రల్లా మృతి చెందినట్లు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ప్రకటించింది. Lebanon రాజధాని బీరుట్లోని హిజ్బుల్లా ప్రధాన కార్యాలయంపై శుక్రవారం జరిపిన దాడుల్లో నస్రల్లా మృతి చెందినట్లు వెల్లడించింది. నస్రల్లా ఇకపై ప్రపంచాన్ని భయభ్రాంతులకు గురి చేయలేరని ఎక్స్లో పోస్ట్ చేసింది. అలాగే నస్రల్లా కుమార్తె జైనబ్ కూడా ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపింది. మరోవైపు హసన్ మృతిని హిజ్బుల్లా సైతం ధృవీకరించింది. ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో ఆయన మరణించినట్లు పేర్కొంది. పాలస్తీనాకు మద్దతుగా నిలుస్తామని, ఇజ్రాయెల్పై తమ యుద్ధం కొనసాగిస్తామని ప్రకటించింది. ఇక బీరుట్లోని అనేక లక్ష్యాలపై ఇజ్రాయెల్ సైన్యం వైమానిక దాడులు చేసింది. హిజ్బుల్లా స్థావరాలే లక్ష్యంగా అటాక్ చేసింది. ఈ దాడుల్లో భవనం పూర్తిగా ధ్వంసమైందని, ఇందులో నస్రల్లా సహా ఎవరూ బతికే అవకాశాలు లేవని దాడుల అనంతరం ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటన వెల్లడించిన కాసేపటికే ఆయన మరణించినట్లు ప్రకటించింది. శుక్రవారం జరిపిన దాడుల్లో నస్రల్లా మరణించిన షాక్ నుంచి హిజ్బుల్లా తేరుకునేలోపే శనివారం కూడా Lebanon లోని బెకా వ్యాలీలో ఇజ్రాయెల్ వైమానిక దాడులతో విరుచుకుపడింది. నస్రల్లా మరణాన్ని ధృవీకరించిన తర్వాత హిజ్బుల్లా యాభై రాకెట్లతో ఉత్తర ఇజ్రాయెల్పై దాడి చేసింది. ఇక హిజ్బుల్లా చీఫ్ నస్రల్లా మృతి పట్ల హమాస్ సంతాపం వ్యక్తం చేసింది. హసన్ మరణానంతరం ఇజ్రాయెల్పై పాలస్తీనా, Lebanon ల పోరాటం తీవ్రమవుతుందని హెచ్చరించింది. ప్రజలకు మద్దతుగా పోరాడుతూ నస్రల్లా ప్రాణాలు కోల్పోయాడని తెలిపింది. యుద్ధం మరింత ఉధృతం కానుందని స్పష్టం చేసింది. అలాగే హసన్ మృతి నేపథ్యంలో ఇరాక్ ప్రధాని మహ్మద్ షియా అల్ సుడానీ దేశంలో మూడు రోజుల సంతాప దినాలు ప్రకటించారు. నస్రల్లాను చంపడాన్ని తీవ్రంగా ఖండించారు. సిరియా సైతం మూడు రోజుల సంతాప దినాలను ప్రకటించింది.
ఇక ఇజ్రాయెల్ దాడిలో మరణించిన హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా మృతదేహాన్ని హిజ్బుల్లా గుర్తించింది. బీరుట్లో దాడి జరిగిన ప్రదేశం నుంచే Lebanon భద్రతా బలగాలు నస్రల్లా మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నాయి. అయితే నస్రల్లా శరీరంపై ఎలాంటి గాయాలు లేవని తెలుస్తోంది. భారీ శబ్దంతో పేలుడు సంభవించిన కారణంగానే ఆయన ప్రాణాలు కోల్పోయినట్లు అనుమానిస్తున్నారు. నస్రల్లా ఎలా చంపబడ్డాడు, అంత్యక్రియలు ఎప్పుడు జరుగుతాయనే విషయాన్ని Lebanon అధికారులు వెల్లడించలేదు. ఐడిఎఫ్ కొన్ని రోజులుగా Lebanon పై దాడులను తీవ్రతరం చేసింది. ఇజ్రాయెల్లో పౌరులపై దాడికి ప్లాన్ చేస్తున్న ఉగ్రవాద సంస్థ హిజ్బుల్లాను అంతం చేయడమే లక్ష్యంగా ఈ దాడులు జరుగుతున్నాయని ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తెలిపారు. ఆదివారం సైతం Lebanon లోని ఐన్ నగరంపై వైమానికంగా దాడి చేసింది. ఇందులో పదకొండు మంది చనిపోయినట్లు తెలుస్తోంది. అంతేకాక ఈ దాడుల్లో మరొక హిజ్బుల్లా కీలక నేత నబీల్ కౌక్ కూడా హతమైనట్లు ఐడిఎఫ్ తెలిపింది. కౌక్ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి దక్షిణ Lebanon లో హిజ్బుల్లా సైనిక కమాండర్గా పనిచేస్తున్నాడని పేర్కొంది. అయితే దీనిపై హిజ్బుల్లా స్పందించలేదు. ఇదిలా ఉండగా హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా మరణంతో తదుపరిగా ఆయన బాధ్యతలను ఎవరు నిర్వర్తిస్తారనే దానిపై చర్చ నడుస్తోంది. హిజ్బుల్లా పగ్గాలను నస్రల్లా సమీప బంధువు అరవై ఏళ్ల హాషిం సఫీయుద్దీన్ చేపట్టే అవకాశం ఉందంటూ ఇజ్రాయెల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. సఫీయుద్దీన్ రెండు వేల పదిహేడులో ఉగ్రవాదిగా అమెరికా గుర్తించింది. Lebanon లో హిజ్బుల్లా అనేది గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగాను కార్యకలాపాలు నిర్వహిస్తోంది. హిజ్బుల్లా రాజకీయ వ్యవహారాలను ప్రస్తుతం సఫీయుద్దీన్ పర్యవేక్షిస్తున్నాడు. హిజ్బుల్లాలో అత్యంత కీలకమైన జిహాద్ కౌన్సిల్లోనూ సఫీయుద్దీన్ సభ్యుడిగా ఉన్నాడు. హిజ్బుల్లాకు అన్ని రకాల అండదండలు అందించే ఇరాన్ ప్రభుత్వంతోనూ హషీం సఫీయుద్దీన్కు మంచి సంబంధాలు ఉన్నాయి. అమెరికా దాడిలో చనిపోయిన ఇరాన్ దివంగత మిలిటరీ జనరల్ ఖాసిం సులేమానీ కుమార్తె జైనబ్ కలిసొచ్చే అంశంగా ఉంది. నస్రల్లా లాగా సఫీయుద్దీన్ షియా మత ప్రబోధకుడుగా ఉన్నాడు. దీంతో ఇప్పుడు నస్రల్లా స్థానాన్ని సఫీయుద్దీన్తో భర్తీ చేయిస్తారని ప్రచారం జరుగుతోంది.